నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం పాండపల్లె గ్రామంలోని టీటీడీ కళ్యాణ మండపంలో లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమం తహసీల్దార్ సుమతి, ఎంపీడీఓ విజయరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా srisailam నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ మండలంలో నేటికి పన్నెండు వందల నాలుగు పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని, జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
కోల్పోతే కూడా నా కుటుంబ సభ్యుడు కోల్పోయాననే బాధ నాలో కలుగుతుంది. ప్రతి కుటుంబం శిల్పన్న నాది అని భావిస్తాడు కాబట్టి ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటా పోతా ఉన్నా. మీరు కూడా శిల్పన్న మాటకు విలువిచ్చి శిల్పన్న మాట తీసేయకుండా నా చెల్లెలు నా అక్కలు ఖచ్చితంగా మీరు మా మా బావగారు ఏదైనా పొరపాటు చేసి తొలిపేసం పెట్టారు, బాగా తొడపేసం పెట్టి మట్ట సంగ ఈ నలభై రోజులు తాగకుండా చిక్కమేది మట్ట సంగ తాగేది ఎగిలేసేది రాత్రిపూట జై తెలుగుదేశం అంటారు. లేచే వాన్సరింగా లేచే వాన్సరింగా లే. ఇప్పుడు పంచాయతీలో నలభై రోజులు మన శిల్పన్నదే. మీరు శిల్పన్న వెంట ఉండాలి. మీరందరూ సిద్ధమా? చెప్పరి, సిద్ధమా? సిద్ధమా? అందరు సిద్ధంగా ఉన్నారు కదా శిల్పన్న కోసం? జగన్ గెలిపించండి. మీరు సిద్ధం? నువ్వు కాదు సార్, నీతో పని లేదు మాకు, వీళ్ళతో పని ఉంది. నీకు సంబంధం లే, బావలకు సంబంధం లే, బా చెల్లెలకి సంబంధం లేదు. మెజార్టీ ఇచ్చి భవిష్యత్తు మన అందరికీ ఆనందదాయకంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తా ఉన్నా. Thank you. ఎందుకు చేసుకుంటా ఉన్నారని చెప్పి కూడా.